హాయ్ అండి. సమ్మర్ అంటే గుర్తొచ్చేవి మల్లెపూలు, మామిడి పండ్లు, తాటి ముంజలు. ఇవే కాదు, ఇంకా ఒకటి ఉంది. ఈలోపు మీరు ఆలోచించి కామెంట్ చేయండి. ఈరోజు నేను మా క్యాంపస్లో చింత చిగురు దొరికింది. నేను మా ఫ్రెండ్ వెళ్ళైతే తెచ్చుకున్నామండి. దాంతో చింత చిగురు పెసరపప్పు కలిపి పప్పు చింతకూర వండుతున్నాను. ఇది నోటికి పుల్ల పుల్లగా, ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా చాలా బాగుంటుంది. ముందుగా చింత చిగురిని రెండు చేతులతో బాగా నలుపుకోవాలి. ఇలా నలుపుకుంటే కాడలు ఏమైనా ఉంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు బాండీలో అరగంట సేపు నానబెట్టుకున్న పెసరపప్పు వేసి పప్పు ఉడకడానికి సరిపడా నీరు పోసి మెత్తగా అయ్యే వరకు ఉడికించుకొని దానిలో పచ్చిమిర్చి, టమాటా, పసుపు, కారం, సాల్ట్ వేసి కలుపుకొని అన్నీ ఉడికించిన తర్వాత ఇప్పుడు చింత చిగురు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని కొంచెం నీరు పోసి మళ్ళీ మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించాలి. ఉడికిన చింత చిగురు పప్పుకి తాలింపు వేసుకుందాం. బాండీలో ఆయిల్ వేసి వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేగాక పప్పులో వేసుకోవాలి. అంతేనండి, సమ్మర్లో దొరికే చింత చిగురు పప్పు రెడీ. చింత చిగురు కూడా సమ్మర్ స్పెషలే కదా అండి, ఏమంటారు? మరి రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు చాలా చాలా అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్, లైక్.